యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ కూడా లివింగ్ గాడ్ మినిస్ట్రీ నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తన గ్రంథము ఇరవై ఐదవ కీర్తన పన్నెండవ వచనం, యెహోవా యందు భయభక్తులు గల వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. వాక్యం సెలవిస్తా ఉంది, దేవునికి ఎవరైతే భయపడతారో, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి నడుచుకుంటారో వారు కోరుకొనవలసిన మార్గమును దేవుడు వారికి బోధిస్తారు. ప్రపంచంలో ఈ రోజున చాలామంది కూడా వారు తీసుకున్న నిర్ణయాలను బట్టి, వారు నడుచుకుంటున్న మార్గాలను బట్టి చాలా భయపడుతూ, చాలా బాధపడుతూ, ఎందుకు ఇలాంటి తప్పుడు నిర్ణయాన్ని నేను తీసుకున్నానా, ఎందుకు ఇలాంటి మార్గాన్ని నేను ఎంచుకున్నాను, ఎందుకు ఇలాంటి పరిస్థితుల గుండా నేను వెళ్ళాల్సి వస్తుంది, నేను తీసుకున్న తప్పుడు నిర్ణయమే కదా అని చెప్పని పరిస్థితులను ప్రతికూలంగా ఉన్నప్పుడు, వారి పరిస్థితులు తారుమారైపోయినప్పుడు బాధపడుతూ, దుఃఖిస్తూ, బాధతో కన్నీటితో బాధపడుతున్నటువంటి ప్రజలు ప్రపంచంలో చాలామంది కనబడుతున్నారు. వాక్యం ఏమి సెలవిస్తుందనంటే, యెహోవా యందు భయభక్తులు గలవాడు వాడు కోరుకొనవలసినటువంటి మార్గాన్ని దేవుడు వారికి బోధిస్తాడు, వారికి నేర్పిస్తాడు సుమా. కీర్తన గ్రంథం ఇరవై ఐదో కీర్తన ఎనిమిదో వచనంలో, యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఆయన ఉపదేశించును. ఆయన యథార్థవంతుడు, ఆయన ఉత్తముడు, మంచివాడు కాబట్టి, ఆయన మంచివాడు కాబట్టి తన నీతిని గురించి, న్యాయముని గురించి, ఆయన తన మార్గములను గురించి వారికి బోధిస్తాడు. వారు మార్పు చెందాలని, తమ మార్గములను మార్చుకుని దేవుని వైపు రావడానికి దేవుడు మంచివాడు కాబట్టి అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. మరొక విషయం ఏంటనంటే, ఆయన న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపిస్తాడు, తన మార్గములను దీనులకు నేర్పిస్తాడు. ఆయన ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు ఏ మార్గాన్ని కోరుకోవాలో, ఏ యొక్క నిర్ణయాన్ని తీసుకోవాలో, ఏ పరిస్థితిని వారు ఎంచుకోవాలో అనేది దేవుడు వారికి నేర్పిస్తారు, వారికి బోధిస్తారు, వారిని బలపరుస్తారు. మంచి మార్గాన్ని ఎన్నుకోవడానికి తగినటువంటి నిర్ణయం తీసుకోవడానికి దేవుడు వారికి బోధిస్తారు. రెండవది ఏంటంటే, ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో, ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వారికి కూడా దేవుడు దేవుని మార్గాలను వారికి బోధిస్తాడు. ఏ మార్గంలో నడవాలి, ఆయన చిత్తాన్ని ఏ విధంగా చేయాలి, ఆయన చిత్తములో ఏ విధంగా నడవాలి అనే దానిని ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో వారికి ప్రభువు నేర్పిస్తాడు. కాబట్టి దీనత్వం కలిగినటువంటి వారిని, తగ్గింపు కలిగినటువంటి వారిని ఆయన నడిపిస్తాడు, ఆయన మార్గములను వారికి బోధిస్తాడు. దావీదు కీర్తన గ్రంథాన్ని రాస్తూ నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. దేవుని వాక్యమే మనకు త్రోవ చూపిస్తుంది. దేవుని వాక్యమే మనల్ని బలపరుస్తుంది. దేవుని వాక్యమే మన మార్గములను సరళం చేస్తుంది. దేవుడే తన వాక్యము ద్వారా మనకు సరైన మార్గాన్ని, సరైన నిర్ణయాన్ని తీసుకోవడానికి సహాయపడేది దేవుని వాక్యమే. అందుకనే వాక్యం సెలవిస్తోంది, మనలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా నేడలా వాడు దేవుని అడగవలెను, వానికి దేవుడు ధారాళముగా అడుగువానికి జ్ఞానాన్ని ప్రభు ఇస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని మార్గాలలో నడవాలని అంటే దేవుని జ్ఞానం కావాలి. దేవుని జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? యేసుక్రీస్తే జ్ఞానమై ఉన్నారు. ఆయనను అడిగితే మనకిస్తారు. దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు జ్ఞానమై ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు. కొలసీ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనములో బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఆయన మనకు జ్ఞానమును, బుద్ధిని, వివేకాన్ని అనుగ్రహించి తన మార్గంలో నడవడానికి, తన చిత్తాన్ని చేయడానికి ప్రభు మనకి నేర్పిస్తాడు, బోధిస్తాడు. ఈ రోజున చాలామంది ప్రపంచంలో తీసుకున్న నిర్ణయాలను బట్టి, ఎంచుకున్న తప్పుడు మార్గాలను బట్టి వారిని వేరే మార్గంలోనికి తీసుకుని వెళ్ళి కష్టాల గుండా వారిని తీసుకుని వెళ్ళినప్పుడు సమస్యలను బట్టి ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. వాక్యం సెలవిస్తుంది, మంచి నిర్ణయం చేయాలనంటే, మంచి తీర్మానం చేయాలనంటే, దేవుడు మనకు తన మార్గాలను నేర్పించాలనంటే మంచి మార్గములో, నీతి మార్గములో ఆయన చిత్తానుసారంగా మనము నడుచుకోవడానికి దేవుడు మనకు నేర్పించాలనంటే ఆయనకు భయపడాలి. రెండవది, మనలో దీనత్వం కావాలి. ఎవరైతే దీనత్వం కలిగి ఆయన దగ్గర ప్రభువా నాకు నేర్పించయ్యా, నేను నేర్చుకుంటాను, నేను నీ మార్గంలో నడుస్తాను, మీరు చెప్పిన మార్గంలో నేను నడుస్తానని ఎవరైతే ఆయనకు లోబడతారో, విధేయత చూపిస్తారో, దీనత్వం కలిగి ఉంటారో వారిని ప్రభు నడిపిస్తాడు. మరొకటి ఏంటనంటే ఆయనకు భయపడిన వారికి ఆయన మార్గములను ఆయన నేర్పిస్తాడు, బోధిస్తాడు. అప్పుడు ఎలాంటి తప్పుడు నిర్ణయం చేయకోకుండా ఆత్మ సహాయం ద్వారా మంచి మార్గాలను ఎన్నుకోవడానికి, మనం మంచి తీర్మానాలు చేయడానికి, మంచి నిర్ణయాలు చేయడానికి. ఈ రోజున చాలామంది కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకుని తమ మార్గములను భూమి మీద ఉండగానే చాలామంది వారి జీవితాలను సమస్యలోనికి తీసుకుని వెళ్ళిపోయి వారి జీవితం కష్టాల పాలైపోయి ఏం చేయాలో బయటికి రాలేక అక్కడే వారి జీవితాన్ని ముగించి నరకానికి వెళ్ళిపోతున్నటువంటి ప్రజలు ప్రపంచంలో చాలామంది కనబడుతున్నారు. అలా కాకోకుండా ఉండాలనంటే నీతి మార్గాన్ని ఎంచుకుని నీతి మార్గంలో నడిచి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ పరలోకాన్ని, నిత్య దీవాన్ని స్వతంత్రించుకోవాలనంటే భూమి మీద ఉండగానే దేవునికి భయభక్తులు కలిగి ఉండడం మనం నేర్చుకుంటే ఆయన మార్గాన్ని మనకు బోధిస్తాడు. ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో ప్రభు వారికి, దీనులకు తన సత్యమును గురించి, తన మార్గమును గురించి వారికి నేర్పిస్తారు. ఆయన శాసనములను గైకొనడానికి, ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించడానికి ప్రభు మనకి సహాయం చేస్తాడు. దీనత్వము, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి దేవుడు మార్గాన్ని చూపిస్తాడు. అలాంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని చిన్న ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మా గొప్ప దేవా, మీకు స్తోత్రాలు. మీ మార్గములు కృపాసత్యములు, మీ మార్గములు ఎంతో శ్రేష్టమైనవి, న్యాయమైనవి. న్యాయమైనటువంటి మార్గములలో, నీతి మార్గములలో నడవడానికి ప్రభా మీరు మాకు సహాయం చేయండి నాయన. ఎవరికి మీరు బోధిస్తారో మీరు మాకు నేర్పించారు. మీకు భయపడిన వారికి, ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో వారికి మీ మార్గములను గురించి, మీ సత్యమును గురించి వారికి బోధించి నేర్పించి నీతి మార్గంలో నడవడానికి పరిశుద్ధాత్మదేవ మీరు మాకు సహాయం చేస్తారని నేర్పిస్తున్నారు ప్రభా. మీకు లోబడే మనసును ప్రభా, మీకు భయపడేటువంటి ఆలోచనను, అలాంటి ఉద్దేశాన్ని మాకు ఇవ్వండి, స్థిరపరచండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీ మార్గంలో నడుస్తూ ప్రభా మీ చిత్తాన్ని నెరవేర్చడానికి, మీరు ఏర్పాటు చేసిన గమ్యానికి చేరడానికి మీ కృపను వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మేలు చేసి దీవించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.